సిక్స్టీ త్రీ ఒక చీర్లో కూర్చోవాలి సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ ఫైవ్ ఇంకో చీరలో కూర్చోవాలి సిక్స్టీ ఫైవ్ ఎవరి దగ్గర ఓకే ఈ నెంబర్ ఎంత అమ్మా ఇది సిక్స్టీ త్రీ కి సిక్స్టీ ఫైవ్ బిట్వీన్ నెంబర్ సిక్స్టీ ఫోర్ వీళ్ళ మధ్యలో నిలబడాలి చెప్పు సిక్స్టీ త్రీ వెరీ గుడ్ కానీ కాస్పట్ తెలుసు నైంటీ వన్ నైంటీ త్రీ నైంటీ వన్ టేక్ వన్ చేయర్ నైంటీ త్రీ సెకండ్ చేయర్ నైంటీ వన్కి నైంటీ త్రీకి బిట్ బిట్వీన్ నెంబర్ నైంటీ టూ మంచి రోజు నిలబడాలి

ఎవరితో సెవెంటీ త్రీ చూసుకోవాలి ఫాస్ట్గా ఓకే సెవెంటీ వన్ ఆ నెంబర్ నాకు చూపించాం సెవెంటీ వన్ సెవెంటీ త్రీకి బిట్వీన్ నెంబర్ ఏమంటుంది కమ్ ఫాస్ట్ సెవెంటీ టూ గుడ్ బాల్ సిక్స్టీ నైన్ సెవెంటీ వన్ సిక్స్టీ నైన్ సెవెంటీ వన్ కూర్చోవాలి సిక్స్టీ నైన్కి సెవెంటీ వన్కి మధ్యలో ఏ నెంబర్ ఉంటుంది సెవెంటీ కంఫాస్ట్ సెవెంటీ ఎవరి దగ్గర ఓకే బిట్వీన్ ఈస్ సెవెంటీ చెప్పమ్మా గుడ్ ఎయిటీ నైన్ నైంటీ వన్ ఎయిటీ నైన్ నైంటీ వన్ ఎయిటీ నైన్ ఒక చైర్లో కూర్చోవాలి నైంటీ వన్ ఒక చైర్లో కూర్చోవాలి ఎయిటీ నైన్కి నైంటీ వన్కి బిట్వీన్ నెంబర్ ఉచ్ నైన్టీ కమ్ఫాస్ట్ నైంటీ వాళ్ళు వచ్చి మధ్యలో నిలబడాలి ఇప్పుడు మీ నెంబర్ చెప్పండి ఎయిటీ సో ఎయిటీ నైన్కి నైంటీ వన్కి బిట్వీన్ నెంబర్ ఏముంది నైంటీ ఇక్కడ క్లాప్ వీళ్ళకి థర్టీ సెవెన్ అండ్ థర్టీ నైన్ That is an opportunity.